మనం ఒక్కూటమిగా జట్టు కట్టి, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీలు, బీసీ, మైనార్టీ ఆయనకు అండగా ఉన్నారు. వాళ్ళని ఆయన దగ్గర ఏం చేయలేము. కాబట్టి మనందరం కూటమి కట్టి ఎలాగా కుట్రపూరితమైన ఆలోచనలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క మోసపూరితమైన ఆలోచనలతో పవన్ కళ్యాణ్ గారిని ప్రాధేయపడి ప్రాధేయపడుతుంటే కాళ్ళు ఉచ్చుకున్న స్థితి అమ్మ పట్టుకుని నన్ను అరెస్ట్ చేశారు, నన్ను ఈ వయసులో అరెస్ట్ చేశారు, కాబట్టి నా కుమారుని మాట ఎవరు వినట్లేదు, ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో పర్మిషన్ ఇవ్వట్లేదు, నువ్వు సనాతన ధర్మం అంటావు కాబట్టి నువ్వు వెళ్ళి అక్కడ మాట్లాడి నాకు ఇచ్చేయమని బతిమలాడుకుని ఆయన పంపి ఈయన చేసిన మోసాన్ని కప్పిపుచ్చి మోదీ గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారు దళితుల పక్షపాతి, ఆయన ఎంతసేపు నా ఎస్సీ నా బీసీ అంటున్నారు. మనం ఆయన్ని అక్కడ కోకటి వేళ్లతో పెకిలించకపోతే దేశంలో మీ మనుగడకు కూడా కష్టం అవుతుంది. కాబట్టి మాకు సహకరించండి అంటే మోదీ గారు నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో నాకన్నా సీనియర్ అన్నావు, నేను ఎందుకు పనిచేయనని చెప్పావు అంటే లేదు, ఆ మాటలన్నీ మర్చిపోండి. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత శక్తివంతమైన మనిషిగా తయారయ్యారు. ఎందుకంటే ఆయన ప్రజల మనసుల్లో ఉన్నారు. ఆయన సంక్షేమ పథకాలు నవరత్నాలు అని చెప్పి ఆయన గెలుపొందిన మొదటి రోజే ఆయన వెళ్ళే ఛాంబర్కి వరుసగా తొమ్మిది నవరత్నాలు పెట్టుకున్నారు. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లోని కలెక్టర్ ఆఫీస్లో కానీ అధికారి ఉదయం ఆఫీస్లోకి రాగానే మొదట వాళ్ళకి కనపడాల్సింది నవరత్నాలు. ఎందుకంటే నవరత్నాలు అనేది గుర్తుంటే నేను ప్రజలకు ఇచ్చిన హామీ అధికారిగా మీకు కూడా గుర్తుంటుంది. వాళ్ళకి దిగువ తరగతి వారికి, మధ్య తరగతి వారికి ఈ సంక్షేమ పథకాలు ఇస్తానని నేను హామీ ఇచ్చాను. నా హామీని నమ్మి ప్రజలు నన్ను ఈ గద్దెపై కూర్చోబెట్టారు. కాబట్టి మీరందరూ శక్తి వంచన లేకుండా మీరందరూ వాళ్ళకి ప్రతి హామీ అమలుపరచాలని ఆయన ఆదేశించడం జరిగింది. ఆదేశిస్తే ఏమండి ఖజానాలో డబ్బులు ఉండవేమో, కోవిడ్ వచ్చింది, కోవిడ్కి ఒక పక్కన ఆంధ్రదేశంలో దేశంలో ఎక్కడా జరగనట్టు మన ఆంధ్ర రాష్ట్రంలో కోవిడ్ మహమ్మారికి మీరు వాలంటీర్లని గుమ్మం గుమ్మం తిప్పి ఆ ఇంట్లో ఎవరికైతే కోవిడ్ ఉంది వాళ్ళకి ఆరోగ్యం బాగా క్షీణించినట్టయితే హాస్పిటల్లో జాయిన్ చేసి వారికి ఇంజక్షన్ డోసు బయట డెబ్బై వేల రూపాయలు ఉండే ఇంజక్షన్ ఉచితంగా చేయించి, అదే అప్పుడే కోవిడ్ వచ్చిన వారైతే క్వారంటైన్ సెంటర్లో ఉంచి ప్రతి కుటుంబంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ ద్వారా సేవ చేయించి, వాలంటీర్ని పెట్టినందుకు వాలంటీరు చేసిన సేవ మనం మర్చిపోలేము. అలాగా ప్రతి ఒక్కరికి చేశారు. ఉన్న ఖజానాలో డబ్బంతా కోవిడ్ టైంలో అయిపోయింది. మరి మీరు తొమ్మిది సంక్షేమ పథకాలు ఇచ్చారు. అది కాకోకుండా ఆటోవాడికి పదివేలు అన్నారు, చెప్పులు కుట్టుకునే కార్మికుడికి పదివేలు అన్నారు, వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తున్నారు. ఇవన్నీ హామీలు అమలు చేయలేమని ఆర్థిక మంత్రి గారు చెప్తే డబ్బు అనేది ఎక్కడి నుంచి ఎలా తెస్తానో తెలియదు. నేను నా ప్రజలకు ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోను. నా తండ్రి నాకు నేర్పింది అది ఒక్కటే. కాబట్టి అందరికీ ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇవ్వాలని ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలు నడిపిన ఘనత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు మొసలి కన్నీరు కారుస్తా గుమ్మంకి పంపించి ఆ యొక్క మేనిఫెస్టోపై సంతకం.
ఇందులో బీజేపీ మోదీ గారి సంతకం లేదండి. ఎందుకంటే మోదీ గారికి ఇదంతా మోసం, ఎలక్షన్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు వదిలేస్తాడు, జనం నన్ను మాట అంటారని ఆయన ముందే పక్కన దాని మీద సంతకాలు పెట్టిస్తే ప్రజలు ఆశావాదులు, ఆ ఆశావాదుల మూలంగా ఈ కా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికన్నా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో మనకి ఇంకెక్కువ లబ్ధి చేకూరుతుంది. మనకి ఆయన మూడు వేలే ఇచ్చారు, ఈ నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను. అలాగే ఆయన అమ్మఒడి ఇంట్లో ఒకరికే ఇచ్చారు, ఈయన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు. చిత్తూరు నుంచి ఇచ్చాపురం దాకా ఎక్కడికి బస్సులో వెళ్ళాలన్నా మహిళలకి ఉచితంగా ఇంటి ముందు బస్సు ఆపి ఎక్కించుకుని తీసుకెళ్తారని హామీ ఇచ్చారు. అలాగే గ్యాస్ బండ్లు, ఇంటికి మూడు గ్యాస్ బండ్లు, మీరు డబ్బులు కట్టక్కర్లేదు, మీరు ఫోన్ చేస్తే మీ ఇంట్లో ఉంటాయని చెప్పారు. నిరుపేదలకు నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నెలకిస్తాను నిరుద్యోగ భృతి అని చెప్పారు. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు పదిహేను వందల రూపాయలు ఇస్తాను.
ఫోన్ కట్టేసి
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే దాంట్లో ఇరవై ఐదు శాతం కోత విధించి డెబ్బై ఐదు శాతానికి నేను అందరికీ ఇచ్చాను నమ్మబలికారు. కాకపోతే మోసపోయిన వారికి ఆ బాధ తెలుసు. అలాగే అమ్మఒడి, ఇంట్లో ఉన్న ఒక మంచి చెప్పునిస్తే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై ఏడు లక్షల మందికి ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఇస్తానని ఆయన అరవై ఏడు లక్షల మందికి ఇచ్చారు. అంటే ఎంత కోత విధించారో చూడండి. మన ఏలూరులోనే ఎనిమిది వేల మందికి విద్యా దీవెన అందుబాటులోకి ఇవ్వాలి. ఏంటంటే మీరు మూడు వందల యూనిట్లు కరెంటు కాలుస్తున్నారు, మీకు ఆటో ఉంది, మీకు ఇంట్లో చిన్న ప్రభుత్వ ఉద్యోగం మున్సిపాలిటీలో మీరు కాంట్రాక్ట్ ఉద్యోగం కింద ఉన్నారు, మీరు అప్కాస్లో మీ పేరు రిజిస్టర్ అయ్యి ఉంది కాబట్టి మీకు ఈ స్కీమ్స్ రావని లేని మాటలు చెప్పి మీకు అక్కడ ఆగిపోయిందని వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఇన్ని మోసాలు జరుగుతా ప్రతి కుటుంబంలోనూ సంవత్సరానికి కుటుంబానికి లక్ష నాలుగు వేలు నష్టపోతున్నారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఇంకా మనం దీని మీద ఊరుకుంటే ప్రజలు ఇంకా నష్టపోతారు, మనం ప్రశ్నిస్తే అప్పుడైనా ఈ ప్రభుత్వానికి చురుకొచ్చి మేనిఫెస్టో మీద ఇచ్చిన హామీలు అమలు పరుస్తానని ముందుకు వస్తారని చెప్పి ఆయన రోడ్డు ఎక్కడం జరిగింది. ఆయన రోడ్డు ఎక్కి ప్రజల్లోకి రాగానే ప్రజలు వారు చేసిన పొరపాటును గ్రహించి, అయ్యా మేము మీకు ఓట్లేసాం, కాకపోతే మీరు ఎందుకు ఓడిపోయారో తెలీదు అని చెప్తే, పర్లేదమ్మా జరిగింది జరిగిపోయింది, మీరు ఆలోచించద్దు, ఇకనైనా మీకు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు పరిచే విధంగా పోరాడదామని ఆయన రోడ్డు మీదకి వస్తే ఆయన మీద లేని ఆంక్షలు. ఆయన హెలికాప్టర్లో వస్తే హెలికాప్టర్ చుట్టూ జనం వస్తే వాళ్ళ మీద కేసులు, ఆయన జనంలోకి వస్తే ఆయన కాలు చుట్టూ మనుషులు ఉంటే కేసులు, అలా ఇబ్బంది పెడతా జనాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్లకుండా చేస్తున్నారు. కాకపోతే ఆయన జననాయకుడు, ఆయన ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఆపుతూ ఎవరు తరం కాదు. కాబట్టి త్వరలోనే ఆయన ప్రతి నియోజకవర్గానికి వస్తారు, ప్రతి ఒక్కరిని కలుస్తారు. మీ యొక్క బాధలన్నీ మళ్ళీ పాదయాత్రలో తెలుసుకుని ఆయన గద్దెనెక్కంగానే మీ అందరికీ మంచి చేస్తారు. దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రదేశంలో ప్రతి నిరుపేదకి ఇంటి స్థలం ఉండాలి, ఆ ఇంటి స్థలం కూడా వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంటే ఎవరు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టరనే ఉద్దేశంతో ఆయన ప్రతి నియోజకవర్గంలోనూ సుమారు వందల ఎకరాలు కొని ప్రతి నిరుపేదకు యాభై గజాలు సిటీలో అయితే, విలేజ్లో అయితే సెంటున్నర భూమి ఇచ్చి అది వారి పేరు మీద పది రూపాయలకే రిజిస్ట్రేషన్ చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఆయన కేంద్ర ప్రభుత్వం పెట్టిన నిర్ణయానికి రిజిస్ట్రేషన్ అనేది కేంద్ర ప్రభుత్వం ఒక మార్గదర్శకం తీసుకొచ్చి రిజిస్టర్ ఆఫీస్తో పాటు రెవెన్యూ వారు కూడా అందులో ఉంటారు అని తీసుకొచ్చి చేయటం, దాన్ని భూ సంస్కరణని జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం చెప్పిందని అమలుపరచడం చేసి మన భూములు మనకి ఇచ్చేసి కేంద్ర ప్రభుత్వం యొక్క మాటను ఈయన శిరసావహించినందుకు కూటమి ప్రభుత్వం వారు జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క పాస్ పుస్తకాలపై ఆయన ఫోటో వేసుకున్నారు, ఇవన్నీ కూడా ఆయన మీ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెడుతున్నారని ప్రజలు నమ్మబలికిచ్చారు. కాకపోతే అది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. ఆ రోజు వాళ్ళ జనాలు నమ్మబలికిచ్చి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తుంది, జనానికి తెలియకోకుండా ఆ పని పూర్తి చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రజలను నమ్మించడంలో దిట్ట, మోసపోయిన తర్వాత మనకు తెలుస్తుంది అది. కాబట్టి ప్రజలంతా గమనించండి. గమనించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకి ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో ఇప్పుడు మీకు మన యువజన విభాగం వారు, సోషల్ మీడియా వారు మీ ఫోన్లో ఆ క్యూఆర్ కోడ్ ప్రవేశపెడతారు. మీరు దాన్ని ఓపెన్ చేస్తే ఒక్కొక్క కుటుంబం ఎంత నష్టపోయింది అన్నది, కుటుంబంలో సంవత్సరానికి లక్ష నాలుగు వేలు నష్టపోయాం, అవన్నీ మీకు వివరంగా తెలుస్తుంది. మీరు చూసి మీ ఇంటి పక్క వారికి, మీ ఇంటి ఎదురుగా ఉన్న వారికి చెప్పి జరిగిన మోసాన్ని వివరించి ఇవన్నీ రావటానికి అందరూ గట్టిగా ప్రశ్నిస్తే మనకి జరిగిన మోసాన్ని ప్రజలకు వివరించి ఆ మోసం జరగకోకుండా ఆయన ఇచ్చిన హామీ అమలు చేసుకునే విధంగా పోరాడదామని తెలియపరుచుకుంటూ నాకింత మంచి అవకాశం ఇచ్చి ఈ సమయంలో నన్ను ఇక్కడ పిలిచి ఆదరించిన నా సోదర సోదరీమణులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.